వృశ్చిక రాశి వారికి ఈరోజు ఒక్క నిర్ణయమే విజయాన్ని లేదా అపజయాన్ని నిర్ణయించబోతోంది. వృశ్చిక రాశి వారికి జూలై ముప్పై ఒకటవ తేదీ గమనించాల్సిన రోజు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు సమపాలన చాలా కీలకం. మీ పనితీరుపై బాసులు గమనిస్తారు కనుక జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలలో భాగస్వాములతో మసులుకోవడంలో ఓర్పు అవసరం. లావాదేవీలు ఆలస్యం కావచ్చు. ఆర్థికంగా చిన్న స్థాయిలో లాభాలు కనిపించినా అప్పులు తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. కుటుంబంలో హర్షతరీకలు ఉన్నా పాత విషయాలు తలెత్తి గొడవలు జరగవచ్చు. ప్రేమ సంబంధాల్లో భవిష్యత్తుపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి తగ్గించుకోవాలి. ఆలస్యంగా నిద్రపోవద్దు. అయితే మధ్యాహ్నం తర్వాత ఒక మంచి వార్త వృశ్చిక రాశి వారికి నూతన ఆశలు నింపుతుంది. గతంలో ఆలస్యమైన పని ముందుకు సాగుతుంది. దేవాలయ దర్శనం మానసిక ప్రశాంతతనిస్తుంది. మీ ఫలితాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్లో చేయండి. వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. రోజువారీ రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వృశ్చిక రాశి వారు ధైర్యంగా జాగ్రత్తగా ఉంటే ఈరోజు మిఠాయిలా మారుతుంది. ధన్యవాదాలు.